భుజగం వేశాస్త్రముల్ చూచే ఏ విద్యాభ్యసనం బొనర్చెకరి చెంచే మంత్రమోహించే బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా కావు. నీ పాద సంసేవాసక్తియే కాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. ఈశ్వరుని భక్తిభావంతో ఆరాధించడానికి, అంతర్లీనమైనటువంటి దృష్టితో ఆరాధించడానికి ఏ మార్గము అనుసరించాలి? విద్వర్వరేణ్యుడు, సకల శాస్త్రములు తెలిసినటువంటి వేద మార్తాండును నుండి అనేకమైనటువంటి కిరణములు ఆ సూర్యుల్లో నుంచి ఎలా వస్తాయో అలాగే అత్యద్భుతమైనటువంటి వేద పురుషుడి నుంచి వేదం అనేటువంటి ఒక దివ్యమైన పాలసముద్రములో నుంచి, వేదం అనేటువంటి ఒక పాలసముద్రంలో నుంచి రెండు అమృత భాండాలు పుట్టినాయి. అంతకుముందు ఒక పాలసముద్రంలో ఒక అమృత భాండమే పుట్టింది. వేదం అనేటువంటి పాలసముద్రంలో రెండు అమృత భాండాలు పుట్టినాయి. ఆ అమృత భాండాలే నమకం, చమకం. ఈ రెండు చాలా ప్రధానమైనవి. అందుచేత అరుణం ఇలాంటివన్నీ కూడా సన్నిహితంగా ఇవన్నీ పరంజ్యోతులు. ఈశ్వరుని యొక్క విశ్వరూపం చూడాలి అంటే, ఈశ్వరుని యొక్క విశ్వ విరాట్ స్వరూపాన్ని మీరు గ్రహించగలగాలి అంటే నమక చమకములను చక్కగా వినాలి, అధ్యయనం చేయాలి. అందుచేతనే ఏ శివాలయంలోనైనా నమక చమకాలు పఠిస్తారు. అసలు నమక చమకాలు చాలా గొప్పవి. అఖండ సచ్చిదానంద నాదాత్మక పరబ్రహ్మ సామ్రాజ్యంలోకి అడుగు పెట్టగలగాలి. ఆ సామ్రాజ్యం ఎలాంటిది? ఈశ్వర సామ్రాజ్యం, ఈశ్వర విశ్వరూపం ఎలాంటిది? మహానుభావుడిది అఖండమైనటువంటి సచ్చిదానందం, సచ్చిత్ ఆనందం, సత్యము చిత్ ఆనందం, అదే దివ్యమైనటువంటి సత్యం బ్రహ్మ, జ్ఞానం బ్రహ్మ, అనంతం బ్రహ్మ, బ్రహ్మ పదార్థానికి లక్షణాలన్నమాట. సచ్చిదానందం, ఆనందము లేనటువంటి జీవితం ఎందుకు? ఆనందము లేనటువంటి నీ ఐశ్వర్యములెందుకు? ఆనందము లేనటువంటి నీ సంసారం ఎందుకు? ఆనంద స్వరూపమే ఈశ్వరుడు. ఆ సచ్చిదానంద పరబ్రహ్మమైనటువంటి వ్యక్తి నాదాత్మక పరబ్రహ్మ. అందుచేతనే చిదంబరంలో కూడా నాట్యంతో ఉంటాడు మహానుభావుడు. అవి తర్వాత మీకు అన్ని విశేషాలు తెలియజేస్తాను. నాదాత్మకమైనటువంటి సామ్రాజ్యంలోకి అడుగు పెట్టాలి. ఆ దివ్య జ్యోతులను మన హృదయంలోకి తెచ్చుకొనగలగాలి. అనంతమైనటువంటి విశ్వంలో ఉన్నటువంటి ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి రూపములు, ఆ దివ్య జ్యోతులు తన హృదయంలోకి తెచ్చుకొని ఆనంద సంతోషంతో పెళ్ళుబకాలి. నమకం పరమేశ్వరుని యొక్క విశ్వ విరాట్ స్వరూపాన్ని చాటితే, చమకం విశ్వములో అనశ్వరమైనటువంటి మహాసంపదను వక్రాణిస్తుంది.
చమకం ఈశ్వరుని విశ్వ విరాట్ స్వరూపం తెలుస్తుంది. ఈశ్వరుని యొక్క విశ్వ విరాట్ స్వరూపాన్ని మీరు గ్రహించగలగాలి అంటే నమకము అనేటువంటి ఒక దివ్యమైనటువంటి వేద పరమార్థాన్ని తెలుసుకొనగలగాలి. ఈ అనంతమైనటువంటి విశ్వంలో నశింపలేనటువంటి మహాసంపద ఎంత ఉన్నది, ఈ సంపద అనుభవించగలగాలి అంటే చమకం అనేటువంటిది ఉంటుంది. నమకంలో చెప్పేది ఒకటి, చమకంలో చెప్పేది ఒకటి. నమకములో చెప్పేటువంటిది విశ్వవిరాట్ స్వరూపం, చమకములో చెప్పేటువంటిది మహా అనంత సంపద. ఇవి నాకు అనుగ్రహించు స్వామి అని ప్రార్థించడమే వేదనాద ఆరాధకుడు అణువణువున అనంతమైనటువంటి విరాట్ పురుషుడు ఆత్మ సమర్పణ చేసుకొనగలగాలి మానవుడంతా. కావునని నమోస్తుతే సర్వత ఏవ సర్వ, సర్వము వ్యాపించి ఉన్నటువంటి ఈశ్వరుని యొక్క తత్వమే తనలోకి తెచ్చుకోనగలగాలి అంటే నమక చమకముల యొక్క విశేషం తెలుసుకోనగలగాలి. నమక చమకముల యొక్క విశేషంతోనే అర్చన చేసేది శివాలయాలలో. మీ ఇంట్లో అభిషేకం అంటే దేంతో చేస్తారు? నమక చమకాలతో చేస్తారు. శివాలయంలో అభిషేకం ఏ మంత్రాలతో చేస్తారు? నమక చమకాలతో చేస్తారు. నమక చమకాలు వేద విహితమైనటువంటి కర్మలవన్నీ కూడా. అందుచేతనే విశ్వవిరాట్ స్వరూపం విశ్వమంతా నిండినటువంటి పరమేశ్వరుని యొక్క విభూతులను స్మరించడానికి దివ్యమైనటువంటి వేదభాగం నమకం కనుక నాకు లభించునుగాక. విశ్వములో ఉన్నటువంటి అనంతమైనటువంటి విశ్వములో ఉన్న ఈ వస్తువులు నాకు లభించునుగాక.